అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలనాటి రసగూళికల్లో నుంచి పురాణం సీత రచించిన కాఫీ యుద్ధాలు. కాఫీ యుద్ధాలని జరిగేవి మా ఇంట్లో. చద్దన్నాలను తెచ్చి కాఫీకి పోటీ పెట్టేవారు. కొంపలోకి కాఫీని ప్రవేశపెట్టడం అంటే అంటువ్యాధినో మహామారినో ప్రవేశపెట్టినట్లు. కొంప గుండమైపోతుందని పెద్దవాళ్లు లబలబలాడిపోయేవారు. ఇంగ్లీష్ చదువులు, క్రాఫింగులు ముందు, కాఫీలు కొంచెం వెనక కొంపల్లో ప్రవేశించాయి. అశుభప్రాప్తమ్మగు కలియుగంబు కాఫీతో పాదమ్మిడియన్ అని మా వాళ్ళంతా నమ్ముతుండేవారు. ఇప్పుడు సోషలిజాన్ని ప్రవేశపెడతామని కాంగ్రెస్ వారు సరదాకి నోరు జారగానే ముసలిపులులు కంగారు పడినట్లుగా బ్యాంకులను జాతీయ చేయటం సమస్య కంటే చిక్కు సమస్య అయిపోయింది కాఫీ ప్రవేశం ఆ రోజుల్లో. మాకు కొంతమంది ఇంగ్లీష్ చుట్టాలు వచ్చినప్పుడల్లా ఎవరి కాఫీ పొడి వారే తెచ్చుకునేవారు. కానీ అప్పుడప్పుడు బిళ్ళల కాఫీ త్రాగాల్సి వచ్చినప్పటికీ కాఫీవాదులకు నాన్ కాఫీవాదులకు ఎక్కడా సయోధ్య కుదిరేది కాదు. మా వాళ్ళు కాఫీ కుంపటి అని ఓ కుంపటిని యువతల తగలేసేవారు. ఆ కాఫీ వడపోసిన గుడ్డ వాసనకే మురిసిపోయిన పనిమనిషి కాఫీ గ్లాసుల్ని, కాఫీ గిన్నెల్ని అవలీలగా కడిగేసేది. ఇప్పటికీ అంట్ల గిన్నెల్ని తోమడం కంటే కాఫీ గ్లాసుల్ని తోమడం సింపుల్ ట్రిక్గా చాలా ఎలిమెంటరీ విషయంగా గృహరాణులు భావిస్తున్నారు. పిల్లలకి కాఫీ పట్టడం చాలా అవుట్రేజియస్ యాక్ట్గా థింక్ చేయబడేది. మొగుడి సంతోషం కోసం చాటునా మాటునా దొంగతనంగా కాఫీ తాగే ఆడది మొగుడి సంతోషం కోసం బ్రాందీ పుచ్చుకున్న ఆడదానిలా చూడబడేది. కాఫీ మెరిగిన కాంతలకు పుట్టింటి నుంచి కాఫీ గుండా, పంచదార, పాల ఖర్చుకు పాకెట్ మనీ అన్నట్టు ఆడాళ్లకు పాకెట్లుండవు కర్మ, జాకెట్ మనీ అనొచ్చు అనకూడదు, ఇవన్నీ రహస్యాతి రహస్యంగా అంచెల మీద వచ్చి చేరుతుండేవి. పడగదిలో మంచం క్రిందనే చిన్న కుంపటి వెలిగించి కాఫీ సంసారం సాగించే వదినలని నేను ఎంతమందినో ఎరుగుదును. చద్దన్నం తినే అన్నయ్యలు క్రమేపీ కాఫీ మతం పుచ్చుకుని మతాంతరులు కావటం, కొంపలో రాద్ధాంత సిద్ధాంతాలు జరగటం, కాఫీ కుంపట్లు కుంపట్లు చిన్నవే అయినా తెలంగాణ సమస్యలా తయారవటం ఆ రోజుల నుంచి ఉంది. ఒకవేళ మా వదినలు పొరపాటున మా చేత ఒక ఔన్సు అర ఔన్సు కాఫీ తాగించినా అది మాకు ఈవిడేది కాదు. ఇంత డోకొచ్చే పదార్థాన్ని ఎలా పుచ్చుకుంటారని బుగ్గలు నొక్కుకునేవారు. అన్నయ్యలు వదిన్లు, అక్కయ్యలు బావలు కాఫీ ముద్దులను పెట్టుకునేవారు అనుకుంటాను. ఈ కాఫీ ముద్దుల వలన స్త్రీ పురుషులకు ఒకరి నుంచి ఒకరికి కాఫీ అలవాటు వ్యాపించి ఉండవచ్చునని నా ఊహసుమండి.
పెప్పర్మింట్లు చాక్లెట్లు తినే పిల్లల్ని ముద్దెట్టుకుంటే తీయగా హాయిగా ఉన్నట్లు, అంటే ఒళ్ళంతా బంక చేసుకుని జీడిగారిపోయే పిల్లల సంగతి కాదు నేను చెప్పేది. వాళ్ళు ముద్దొస్తారు, కానీ ముద్దు పెట్టుకోకూడదు. కాఫీ తాగగానే ఒక ముద్దు కొసరుగా వేసుకుంటే ఆ రోజుకి లైఫ్ ఫ్రెష్గా తాజాగా నవనవలాడిపోతున్నట్లు ఉంటుంది. పెద్దవాళ్ళు కాఫీ అంటూ అని మల్లె అంటూ మామిడి అంటూలాగా ఒక అంటుని లేవదీసి దానికి కొన్ని రూల్స్ని బ్రహ్మసూత్రాల్లాగా తయారు చేశారు. కాఫీ డబ్బా ఇతర డబ్బాలకు తగలకూడదు. కాఫీ డబ్బా ముట్టుకున్న చేత్తో ఇంకేది ముట్టుకున్నా కొంప మునిగిపోయినట్లే. నేను చిన్నప్పుడు ఆల్ యంగ్ గర్ల్స్ లాగే ఆవకాయ గోంగూర వగైరాలతో చద్దన్నం లాగించేసేదాన్ని. పెళ్ళయ్యాక కాపురానికి వచ్చాక కూడా చద్దన్నం తిని కాఫీ తాగటం కానీ, కాఫీ త్రాగి చద్దన్నం తినటం కానీ చేస్తుండేదాన్ని. పిల్లలు పుట్టుకొచ్చాక పిల్లలతో కలిసి చద్దన్నం తినటం బావోదని చద్దన్నం చాప్టర్కి ఫుల్ స్టాప్ పెట్టా. మనవారు చద్దన్నం తిన్నమ్మ మొగుడాకలి ఎరగదని అన్నారు. తిన్నా తినకపోయినా ప్రతి ఆడది మొగుడి ఆకలి ఎరిగుండాలని నేను నమ్ముతున్నాను. అందిన మేరకు ఆడాళ్లు చిరుతిళ్ళు సేవిస్తుంటారు. అలాగే మగాడు బయట మేసొస్తాడు. అనాది కాలం నుంచి మగాడు బయట మేసొస్తున్నాడు. హోటళ్లను మరిగిన మగాళ్లకు పెళ్లాల అభిరుచులు తెలియవని ఇప్పుడిప్పుడు అంటున్నారనుకోండి. ఆకలి అనేది ఎటువంటిదైనా అది పరమ డేంజరస్. అంచేత కడుపు నిండిన వారు చెప్పే కమ్మటి కబుర్లను వినకూడదు. ఒకవేళ వింటే ఆలోచించాల్సుంటుంది. ఆలోచించాలంటే కాఫీ తాగాలి. ఆకలి తీరాలంటే చద్దన్నం తినాలి. డబుల్ బుల్లక్ కార్ట్ అనగా రెండెడ్ల బండిని రీప్లేస్ చేసే సరుకేది మన కంట్రీలో లేనట్లే చద్దన్నాన్ని రీప్లేస్ చేయగల పవర్ఫుల్ టిఫిను ఇంతవరకు కనిపెట్టబడలేదు. చద్దన్నం తినకపోతే లేచి తిరగడానికి కూడా సత్తువ ఉండేది కాదు. మా ఇంట్లో కాఫీ యుద్ధాలు జరిగే రోజుల్లో మా మేనత్త మొగుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన్ని కొందరు ఇంగ్లీష్ మావయ్యని, గ్రామర్ మావయ్య గారని అంటుండేవారు. ఆయన గుమ్మంలో అడుగు పెడుతూనే పిల్లల్ని ఇంగ్లీష్లోనో లెక్కల్లోనో ఎన్ని మార్కులు వచ్చాయని అడిగేవాడు. పనిలో పనిగా ఇంగ్లీష్ గ్రామర్లో ప్రశ్నలు అడిగేవాడు. అలా అలా గ్రామర్లోంచి లెక్కల్లోకి దిగిపోయేవాడు. వాళ్ల పిల్లల స్టాండర్డ్ చాలా హెచ్చు అని, మేము జంగులీలువని ఆయన ఇట్టే తేల్చి పారేసేవాడు. ఆయన మళ్ళీ వాళ్ల ఊరు వెళ్ళిపోయేదాకా మాకు చెడ్డ ఇబ్బందిగా ఉండేది. పిల్లలంటే సరదా పడేవాళ్లు, పిల్లలను డేంజరస్ గూడ్స్గా చూసేవాళ్లు అని చుట్టాలలో రెండు వెరైటీలు ఉన్నాయి. మాకు కూడా కొంచెం కొంచెం తీర్థం ఇచ్చినట్టు గొంతులో పోస్తుండటం వలన తిరిగి వెళ్ళిపోయే రోజున మా అందరి చేతుల్లో తలో బేడా పెట్టి గ్రామర్ బాగా చదువుకోమని చెప్పడం వలన ఇంగ్లీష్ మావయ్య అంటే కొంత ఇష్టమూ కొంత అయిష్టమూ ఉన్నా ఆయన మా కొంపలో కాఫీ పీఠం బలపడటానికి మూలకారకుల్లో ఒకడుగా గుర్తుకొస్తాడు.
అడపాదడపా చుట్టాలొచ్చి తొంగి చూసిపోతుంటే గాని ఇల్లు అనే పదార్థానికి ఉన్న పరమార్థం చక్కగా బోధపడదు. ఇప్పుడిప్పుడు చుట్టాన్ని చూడగానే బస్సు టైంలో రైళ్ల రాకపోకలు కంటతా పట్టి అప్పగిస్తున్నారు గాని వెనకటి రోజుల్లో బంధువులు ఎవరైనా వచ్చారంటే ప్రాణం లేచొచ్చేది. ఇరుకు కొంపలు, ఇబ్బందులు, ఆర్థిక కారణాల వలన పట్నవాసాల్లో ఇప్పుడిప్పుడు పిలవని పేరంటంగా వచ్చిన చుట్టాలని వారి వారి అంతస్తుల్ని బట్టి తెచ్చిపెట్టుకున్న మర్యాదలతో ఆదరించడం జరుగుతుంది. కానీ కారణాలేవైనా కృత్రిమ మర్యాదలు, మేలురకం చిరునవ్వులు, ఆపేక్షలు, అభిమానాలను అభినయించటం ఇవి శరీరారోగ్యానికి అట్టే మంచివి కావు. మా ఇంటికి ఎవరైనా చుట్టాలొస్తే వాళ్లతో కాఫీ తాగొచ్చని నాకు చెడ్డ సరదాగా ఉండేది. ఈ కాఫీ యుద్ధాలు చాలా పాతకాలం నాటివి. ఇప్పుడు మా ఊళ్ళో కాఫీ హోటళ్లు సైతం వెలిశాయి. అందరి ఇళ్లల్లోనూ కాఫీ కుంపుట్లు వెలుగుతుంటాయి. కాఫీ డబ్బులని, కాఫీ ఖర్చులని దండుకోవడం అక్కడా మామూలైపోయింది. ముసలమ్మలు కూడా కొంచెం కాఫీ ఉందే పిల్ల, నీరసం వస్తోంది అంటున్నారు. తతిమ్మ వర్గాల ప్రజలు కూడా టీ సొక్కలకి, కాఫీ సొక్కలకి తాపత్రయపడడం ఎక్కువైంది. పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడిటి మీద దెబ్బతీసిన కాఫీ సామాన్యుడి జీవితం సాఫీగా నడవకుండా ఎప్పుడూ అడ్డు తగులుతూనే ఉంటుంది. మన కుటుంబ జీవితాన్ని, మన అలవాట్లను తారుమారు చేసి మన బడ్జెట్పై పెద్ద దెబ్బతీసిన కాఫీ ప్రవేశానికి ఎదురొడ్డి పోరాడిన అలనాటి కాఫీ విరోధుల్ని సంస్మరిస్తూ లేచి నిలబడి ఒక గుక్కెడు కాఫీ తాగుదాం. కాఫీ యుద్ధాలు, అలనాటి రసగుళిక. రచన పురాణం సీత.